Hi అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. నేను కార్డ్స్ షఫుల్ చేసి సిక్స్ కార్డ్స్ తీసానండి. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, తను ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. షాడో లవ్ ఒరేకల్ కార్డ్స్ నుంచి షఫుల్ చేసి సెవెన్ కార్డ్స్ తీశాను. కార్డ్స్ ఓపెన్ చేసి చెప్పుకుంటా చెప్పుకుందాం. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ ఏడు కార్డులు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఏంటనేది చూద్దామండి. You feel like you are in this situation all by yourself, but it won't be like this forever. Alone, ఒంటరిగా ఒంటరిగా ఉన్నారంట. ఎంత ప్రయత్నించినా ఇప్పుడు ఇలా ఉందని చెప్పలేకపోతున్నారు. తను తన బాధని ఎవరికి వ్యక్తం చేయలేకపోతున్నారు. ఒంటరితనం, ఒంటరి వాడినయ్యా ఒంటరి వారు అయ్యానని అయ్యారని వారు బాధపడుతున్నారు. నిద్రలేని రాత్రులు ఎన్నో ఉన్నాయి. తను ఏం చేస్తుంది తనకు అర్థం కావట్లా. తను ఒంటరి అయిపోయాను అనే బాధ ఎక్కువగా ఉంది. ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటకు రావాలి, ఎప్పుడు ఎలా ఎప్పుడు మారుతుంది ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. Conquest, just another notch in the headboard or the real deal. Action speak the loudest. విజయం సాధించాలి. ఎలా ఎలా విజయం సాధించాలి? ఎక్కువగా ఆలోచిస్తున్నారు. బాధ ఎక్కువ అవుతుంది. ఆ బాధను తట్ ఆ బాధ నుండి బయటికి రావాలంటే రాలేకపోతున్నారు. కొన్ని ఒప్పందాలు చేసుకుందామంటే తనకి అంత మిస్టరీగా అనిపిస్తుంది. కాలమే తనకి సమాధానం చెప్తుంది, నిజాలను బయట పెడుతుంది అని ఆలో చెప్తున్నారు.
Demanding, unrealistic expectations, high maintenance diva. తన లోపల ఒత్తిడితో ఒత్తిడి ఎక్కువ అవుతుంది బాగా. ఎదుటి వారు అంచనాలు ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుంది తనకి. ఎంత శ్రద్ధ పెట్టాలన్నా పెట్టలేని పరిస్థితి, ఆ వ్యక్తులను మరవాలన్నా మరవలేని పరిస్థితి. ఆ ప్రభావం నుంచి బయటికి రాలేకపోతున్నారు. నెగటివ్ థింకింగ్ ఎక్కువ అవుతుంది. దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి ఏంటి అనేది తను తేల్చుకోలేకపోతున్నారు. Closed off, not emotionally available, డిస్ట distracted, hurt in the past. భావోద్వేగాలను బయటపెట్టడం లేదు. తన మనసులో ఏమనుకుంటుంది బయటికి వ్యక్త వ్యక్తీకరించట్లేదు. తన హార్ట్ బ్రేక్ అయి ఉంది. ఇతరులు తనని అర్థం చేసుకోవట్లేదని ఫీల్ అవుతున్నారు. కమ్యూనికేషన్ చేయాలన్నా చేయలేకపోతున్నారు. ఈ విధంగా ఉన్నారు వారి situation. Dark side. Your dark side keeps you from enjoying the love you have. Don't let it steal the steal your joy. చీకటి వైపు వెళ్తున్నారు. మా తనలో చీకటి కోణం అంటే ఎట్లా అంటే తనలోని బాధ, నెగిటివ్ ఎనర్జీస్ అంటే అసూయ, ఆక్రోశం, కోపం ఎక్కువగా ఉన్నాయి తనలో. తన లోపల తన్ని హాయిగా ఉండనివ్వట్లే, తన్ని హ్యాపీగా ఉండనివ్వట్లేదు ఆ బాధ, అసూయ, ఆ కోపం. తనపై తను ఏం చేయాలి అనేది అర్థం కాని పరిస్థితి అన్నమాట. ఆ డార్క్ ఏదైతే నెగిటివ్ ఉందో దాన్ని బయటికి పంపిస్తే కదా తనకి హ్యాపీనెస్ కనిపించేది. ఆ బాధను పంపించలేకపోతున్నారు. ఈ విధంగా బాధపడుతున్నారు. Childish. Someone has to be the adult in the room. Maybe the terms should be grow up or get out. చిన్నపిల్లల్లాగా ప్రవర్తించటం.
తనకి ఎవరో మాయ మాటలు చెప్పినట్టు అనిపించడం, తన్ని ఎవరు తన మనసును చూడట్లేదు, తనను అర్థం చేసుకోవట్లేదని బాధపడటం, బాధ్యతలు తీసుకోకపోవటం, నేను ఇలానే ఉంటాను, నేను ఇంతే అని చెప్పటం. ఎవరైనా ఏదైనా మీ వల్ల ఈ ఇవి జరుగుతున్నాయి, మారండి, మార్పు తెచ్చుకోండి అని ఎవరైనా చెప్తే, లేదు నేను ఇంతే, నేను ఇలానే ఉంటాను అని చిన్నపిల్లలాగా బిహేవ్ చేయటం అన్నమాట. ఎదగటానికి ఇష్టపడకపోవటం, ఈ విధంగా జరుగుతుంది. ఇదంతా ఓవరాల్గా చూస్తే ఏమనిపిస్తుందంటే, పబ్లిక్ ఇమేజ్, ఎవరేమనుకుంటారో, ఏం చేస్తారో, తప్పు పడతారేమో అన్న బాధ, సంఘం గురించి ఆలోచన, ఈ విధంగా ఉన్నాయండి వారి భావోద్వేగాలు. విజయం కోసం ఎదురు చూస్తున్నారు, ఒంటరితన ఒంటరితనంగా బాధపడుతున్నారు, భావోద్వేగాల నుంచి బయటికి రాలేకపోతున్నారు, వ్యక్తిగత ఎదుగుదల గురించి ఎమోషనల్గా ఆలోచించలేకపోతున్నారు. ఈ విధంగా ఉన్నాయండి మీ పర్సన్ ఫీలింగ్స్. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.